గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ నాయుడు గారు.
మొత్తానికి అధికారం వచ్చిన ముప్పై ఐదు నలభై రోజులు కాకముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం రావణ కాష్టంలా మార్చేస్తూ ఉంది. హత్య ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అత్యాచార ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధినేత, ఇక ఢిల్లీలోనే తేల్చుకుందామని చెప్పేసి ఢిల్లీ వెళ్ళటానికైతే అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టే తెలుస్తుంది. ఇరవై మూడు వెళ్తారనుకుంటే ఇరవై నాలుగు ఢిల్లీలో ధర్నా. సో కూటమి ప్రభుత్వం పరిపాలన కూడా బాగలేదంటూ ఇందాక అంబటి రాంబాబు గారు కూడా చెప్పారు. పోలీసులు అడ్డు పెట్టుకొని పెద్ద ఎత్తున అరాచకాలు కూడా చేస్తూ ఉన్నారని. సో అదేవిధంగా నాగబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకే కౌంటర్ ఇచ్చారు, శవరాజకీయాలు మళ్ళీ మొదలు పెట్టారని. సో ఎవరు శవరాజకీయాలు మొదలు పెట్టారు అనుకోవాలి, ఎవరు ప్రజల పక్షాన్ని నిలబడ్డారు అనుకోవాలి, ఎవరు సక్రమంగా పరిపాలించారు పరిపాలిస్తున్నారు అనుకోవాలి సార్?
మొదటగా నాయుడు గారు, ఒక విషయంలో ఈ రోజు బాగా డిసప్పాయింట్ అయ్యాము. ఒకటి, అంబటి రాంబాబుని లైవ్ లెక్క తీసుకోలేకపోవటం. మీరు నాకు ప్రామిస్ చేశారు అంబటి రాంబాబు లైవ్ లెక్క వస్తారు అని. వచ్చుంటే ఫినా నోరుని ఫినాయిల్తో కడిగేసేవాళ్ళం. రెండోది, it is about I was waited more than forty minutes in the debate. Is two things. So Ambati Ramu గారు బా రాంబాబు గారు కనుక డిబేట్లో ఉండి ఉండింటే ఈరోజు చాలా బాగుండేది. ఆయన ఏం సమాధానం చెప్తాడో,
అంటే విద్యాసాగర్ గారు వారు వారు వారంతా ఓడిపోయిన బాధలో ఉన్నారు కాబట్టి కొన్నాళ్ళ పాటు.
వాళ్ళు ఓడిపోయినారని చెప్పేసి తినడం లేదా, తాగడం లేదా, పడుకోవడం లేదా, ఏం చేయటం లేదండి. అందరూ ఉన్నారు కదా, అందరూ అన్ని పనులు చేసుకుంటున్నారుగా. ఒకటి, మొట్టమొదటిగా వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, ఎవరైనా హత్యా రాజకీయాల గురించి, రాజకీయ హత్యా రాజకీయాల గురించి మాట్లాడే వాళ్ళకి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, హత్యా రాజకీయాలకి, రెగ్యులర్ హత్యలకి, రెగ్యులర్ క్రైమ్కి డిఫరెన్షియల్స్ తెలుసుకొని మాట్లాడితే అది చాలా బాగుంటుంది. కొన్ని వేల సంవత్సరాల నుంచి క్రైమ్ అనేది ఈ సమాజంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా జరిగే ప్రతి యాక్టివిటీని రాజకీయానికి ముడిపెట్టేసి దానికి రంగు పులిమేస్తే అనుకుందాం, ఇది ఒక క్షణం అది జరిగింది అనుకుందాం, వినుకొండది. మరి సుబ్రహ్మణ్యం గారు చేసిన మర్డర్ కూడా రాజకీయ కోణంలోనే జరిగిందా? అది కూడా రాజకీయ కక్షలతోనే జరిగిందా? చెప్పమని చెప్పండి వైసీపీ వాళ్ళని. చెప్పలేరు. పోనీ విమర్శించే వాళ్ళు ఎవరైనా సరే, ఆ హత్యను విమర్శించే వాళ్ళు, ఈ హత్యను విమర్శించే వాళ్ళు కూడా దాని రాజకీయ హత్య అందామా? దీన్ని దాని రాజకీయ హత్య అంటే దీన్ని కూడా రాజకీయ హత్య అందాం. అది ఒక కాంటెక్స్ట్ లో జరిగిన హత్య, ఇది ఒక కాంటెక్స్ట్ లో జరిగిన హత్య. అంటే రాజకీయ హత్యలు ఎట్లుంటాయో రాయలసీమలో ఉన్న వాళ్ళకు లేకపోతే పల్నాడులో ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. అంతే తప్ప ప్రతి హత్యను రాజకీయ హత్యంగానే చిత్రీకరిస్తే అది ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, న్యూట్రల్ పీపుల్ అయినా సరే, మేమైనా సరే, వేరే ఇతర పార్టీ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, అది ప్రజలు స్వీకరించరు. దాన్ని మనం మాట్లాడినంత మాత్రం ప్రజలు స్వీకరించరు.
అవును,
సో మొట్టమొదటిగా వైసీపీ వాళ్ళ వైసీపీ నాయకులకు కానీ ఈ జరుగుతున్నటువంటి దాడులు అనే పేరు మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో వాళ్ళు మొట్టమొదటిగా మాట్లాడాల్సి ఉండేది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చిన్నాయన మర్డర్ కేసు గురించి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేయాల. ఆ ధర్నా చేస్తే మా బాబాయిని చంపినటువంటి వాళ్ళను పట్టుకోలేదు సిబిఐ ఇంతవరకు,
ఓకే,
మా బాబాయిని చంపాయిన చంపిన చనిపోయిన వాళ్ళ కారకులను ఇంతవరకు గుర్తించలేకపోయింది, చట్టం ముందు నిలబెట్టలేకపోయింది అని గనక ఆయన మాట్లాడగలిగితే ఈ హత్యల మీద మాట్లాడే నైతిక హక్కు, రాజకీయాలు పక్కన పెడదాం, తర్వాత మాట్లాడదాం,
అవును, ముందు ప్రియారిటీ ఇంట్లో వ్యక్తులకి ఇవ్వాలి. ఆయన ఒక మాజీ మంత్రి, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, ఆయనకి ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత వన్ బై వన్ అన్ని హత్యల గురించి ఆయన అడగొచ్చు, తప్పులేదు.
ఆ మాట్లాడదాం మాట్లాడదాం నైతికత, ఒక మనిషికి ఉండాల్సినటువంటి నైతికత ఆ పార్టీ నేతలకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఏమాత్రం కుసింతైనా ఉంటే ఆ హత్య గురించి మాట్లాడిన తర్వాత మిగతా హత్యల గురించి మాట్లాడితే చాలా బాగుంటది.
అవును అవును
రెండవది, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఉమామహేశ్వర రెడ్డి సంథింగ్ గారు ఇద్దరు ఎవరో ఉన్నట్టున్నారు, వాళ్ళు సీక్వెన్స్ ఆఫ్ హిస్టరీలో చనిపోతే ఆ హత్యల గురించి మాట్లాడితే మనం మాట్లాడదాం. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు ప్రస్తుత కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని ఎందుకు రక్షించాల్సి వచ్చిందో సమాధానం చెబితే నైతికంగా మిగతా హత్యల గురించి మాట్లాడదాం.
అవును.
నీకు పనికొచ్చే వాటి మీద మాత్రము నీకు మాట్లాడుతున్నావు, ఏది రాజకీయ రాజకీయ రంగు పులిమేసి. ఒకవేళ నిజంగా నువ్వు గనక ఇది రాజకీయ హత్య అనుకో నువ్వు అంటే, మరి ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం చేసింది డ్రైవర్ సారీ ఎమ్మెల్సీ చేసిన సుబ్రహ్మణ్యం దళిత యువకుడిని చేసింది కూడా రాజకీయ హత్యనా? లేదంటే డాక్టర్ సుధాకర్ హత్య కూడా రాజకీయ హత్యనా?
అంటే ఇందాక ఇందాక నేను ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో అనంతబాబు గారు డ్రైవర్ సుబ్రహ్మణ్యం సంబంధించిన ఎపిసోడ్, ఇందాక మాజీ మంత్రి వైసీపీ నేత రాంబాబు గారిని అడిగితే అది రుజువు కాలేదు నేను.
ఆ కాదు కదా, అంటే మీరు అడిగారు ఆయన సమాధానం నో నో అదే సమాధానము చెప్పాడా లేదా దాని గురించి నాకు సబ్జెక్ట్ కాదు ఇక్కడ. ఆయన రాజకీయ హత్యల గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పిన తర్వాత వినుకొండలో జరిగిన హత్య గురించి మాట్లాడితే చాలా బాగుంటుంది నేను అనుకుంటున్నా.
ఓకే,
నేనేమంటాను, శ్రీకాంత్ అనే ఒక దళిత యువకుడిని మాస్క్ లేదని కొట్టి చంపితే దాన్ని కూడా రాజకీయ హత్య అందామా? ఒకవేళ ఈ గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ కారణాల చేత జరిగినటువంటి ప్రతి హత్య
ఇరవై నాలుగు అవును
నేను మళ్ళీ సుమా నేను మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, రాజకీయ హత్యలు చాలా ఉన్నాయి గతంలో. ఏది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఆ విషయాలు ప్రస్తావించడం లేదు. కేవలం వ్యక్తిగత కారణాల చేత, వ్యక్తిగత అంశాల చేత, కుటుంబ కలహాల చేత, వ్యక్తిగత కారణాల చేత ఈ తద్వారా జరిగినటువంటి హత్యలకు రాజకీయ కారణమే. ఆ రోజు కూడా మా ప్రభుత్వంలో జరిగిన ప్రతి మర్డర్ కూడా రాజకీయంగానే జరిగింది అని వాళ్ళు ఒప్పుకుంటే దీన్ని కూడా ఒప్పుకుందాం. ఈరోజు వినుకొండలో సోషల్ మీడియాలో పుంకాలు పుంకాలుగా చంపినోడు జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడుకుని ఫోటో తీసుకున్నాడు, చచ్చినోడు వాడి పక్కన ఫోటో తీసుకొని నిలబడుకున్నాడు. సంవత్సరం ముందు గొడవలు జరిగినాయి, అప్పుడు వాళ్ళిద్దరు ఒకే పార్టీలో ఉన్నారు. పోనీ వాళ్ళు ఏమైనా సర్పంచ్లా, పోనీ ఎలక్షన్ ఏజెంట్లా, ఎంపీటీసీలా, ఎమ్మెల్యే క్యాండిడేట్లా, రైవలరీ పార్టీయా, డిఫరెంట్ కమ్యూనిటీసా?
కాదు, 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 కాదు,
ఏది కాదు. ఏవి కాకపోతే అన్నప్పుడు రాజకీయ ఎట్లవుతుందో అది రాజకీయ హత్య అనే వాళ్ళ జ్ఞానానికి వదిలేద్దాం దాన్ని.
ఓకే.
రాజకీయ హత్యలు ఏంటో మాకు తెలుసు, ఎట్లా ఉంటాయి రాయలసీమలో, ఎంత ఘోరంగా ఉంటాయో మాకు తెలుసు, ఏ కారణాల చేత రాజకీయ హత్యలు జరుగుతాయో మాకు తెలుసు. ఇప్పుడు అంతకుముందు ధర్మవరంలో జరిగినటువంటి సూర్యుడి మర్డర్ కేసు రాజకీయ హత్య, పరిటాల రవి గారి కేసు రాజకీయ హత్య, అంటే రా రాజశేఖర రాజా రాజశేఖర రెడ్డి కొడు వాళ్ళ నాయన.
టీడీపీ టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి చెరుకులపాటి నారాయణ రెడ్డి గారి హత్య రాజకీయ హత్య కదా?
అది నేనేమంటానంటే let them investigate the police if it is true, if is true, అది నిజమని రాజకీయ హత్యా కారణాల చేత మాత్రమే ఇది మర్డర్ జరిగింది అని కనుక ఇన్వెస్టిగేషన్ తేలితే let them convict.
Okay, ఏవైనా అంతే కదా సార్, ఏ ఏదైనా ఏదైనా ఇన్వెస్టిగేషన్లో తేలితేనే.
వాళ్ళు మా ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే let them convict. అంటే నేను అట్లా కాదు, అంటే ఇప్పుడు రాజకీయ హత్య అనడానికి ఒక మూల కారణాలు ఉండాలి అంటే నేను ఇప్పుడు ఈ వినుకొండలో జరిగిన హత్యను ఎవరో సమర్థిస్తున్నారనో ఎవరో వ్యతిరేకిస్తున్నారనో దాని గురించి సబ్జెక్ట్ కాదు ఇక్కడ.
అవును అవును,
దాన్ని పూచిగా చూపించి దాన్ని పూచిగా చూపించి నువ్వు ఢిల్లీకి వెళ్ళి నువ్వు ఢిల్లీకి వెళ్ళి కలిసి వచ్చే పార్టీలతో నేను ధర్నా చేస్తాను అని మాట్లాడుతున్నావు కదా.
ఢిల్లీలో ధర్నా చేయటం. అవును
నేనేమంటానంటే దీనికి మునుపు చెయ్యి, ఎవడొద్దల్లా, నువ్వేదో నీ ప్రజాస్వామ్యంలో నీకు హక్కులు నీకుంటాయి, నీకున్నటువంటి రిజర్వేషన్స్ నీకుంటాయి, నేనేమి దాని గురించి మాట్లాడటం లేదు.
అవును.
కానీ నేనేమంటాను, దీనికి మునుపు నువ్వు మీ బాబాయ్ హత్య గురించి ఒక ధర్నా చేసి తర్వాత వీటి గురించి మాట్లాడు. నువ్వేం మాట్లాడినా ఒప్పుకుంటావు.
అంతేగాని నీ కావాల్సిన అంశం, నీ కావాలి మర్డర్ చేసిన వాళ్ళంతా నీ చుట్టుపక్కల పెట్టుకొని ఒక ఈ సమాజంలో జరిగే సాధారణమైన క్రైమ్ రేట్ లో ఏదైతే ఉన్న దాని మీద ఎస్ నో డౌట్ మేము కూడా మేము కూడా లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నేను దాన్ని
ఒక్క విషయం ఒక్క విషయం చెప్పండి విద్యాసాగర్ గారు, ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, మీ అభిప్రాయం చెప్పండి. జరుగుతున్న పరిణామాలన్నీ చూసి, రాజకీయ హత్యలు వద్దు, ఇంకా వాటి గురించి వదిలేద్దాం. ఏదైనా హత్యలు అత్యాచారాలు ఏవైనా వాటిలో రాజకీయంగా కాకుండా మామూలుగా చూద్దాం. ఎలా ఉంది మీ అభిప్రాయం? శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నట్టు కనపట్లేదా?
నేనే అప్పుడు మీరు రెండు వేల పంతొమ్మిది కానీ లేకపోతే రెండు వేల ఇరవై మూడు కానీ రెండు వే రెండు వేల ఇరవై మూడు సేమ్ మంత్ సేమ్ మంత్లో మీకు క్రైమ్ ఎవ్రీ ఇయర్ మీకు క్రైమ్ రివ్యూలో ఉంటుంది.
అవును.
తీసుకుందాం లాస్ట్ ఇయర్ వాళ్ళ పరిపాలనలో ఐదు సంవత్సరాల పరిపాలన కూడా తీసుకుందాం,
ఓకే,
చూద్దాం. ఇది పర్సెంట్ గా plus or minus one percent ఉందా, టూ పర్సెంట్ ఉందా, టెన్ పర్సెంట్ ఉందా, ట్వంటీ పర్సెంట్ ఉందా చూద్దాం. If it is more than two percent or one percent certainly కొద్దిగా మేము జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం మాకుంది.
right
కానీ యావరేజ్ గా కనుక క్రైమ్ రేటు గత ఇరవై సంవత్సరాల నుంచో లేదంటే పది సంవత్సరాల నుంచో గత ఐదు సంవత్సరాల నుంచో ఉన్నప్పుడు మీరు ఎట్లాంటి మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారు దీని మీద?
right right right.